సమకాలీన క్రికెట్లో England star player Joe Root పరుగుల వరద కొనసాగుతోంది. టెస్టు ఫార్మేట్లో అత్యంత నిలకడగా రాణిస్తున్న జో రూట్ వరుస రికార్డులతో దుమ్ము రేపుతున్నాడు. ఈ క్రమంలో ప్రతి సిరీస్లోనూ భారత క్రికెట్ దిగ్గజం sachin tendulkar రికార్డులను దాటేస్తున్నాడు. కోహ్లీ కంటే వేగంగా సచిన్ ఆల్ టైమ్ రికార్డులను అధిగమిస్తూ ఈ తరం గొప్ప ఆటగాళ్లలో ఒకడిగా నిలిచేందుకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. తాజాగా టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే నాలుగో ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా చరిత్రకెక్కాడు. న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్లో భాగంగా క్రిస్టన్ చర్చ్ వేదికగా జరిగిన తొలి టెస్టులో జో రూట్ ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్ నాలుగో ఇన్నింగ్స్లో జో రూట్ పదిహేను బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్తో Joe Root cricket god master blaster Sachin Tendulkar రికార్డును అధిగమించాడు. రెండు వేల పదమూడులో అంతర్జాతీయ టెస్టుకు వీడ్కోలు పలికిన సచిన్ మొత్తం రెండు వందల టెస్టుల్లో నాలుగో ఇన్నింగ్స్లో పదహారు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. తాజాగా జో రూట్ పదహారు వందల ముప్పై పరుగులతో సచిన్ను అధిగమించాడు. జో రూట్ నూట నలభై తొమ్మిది టెస్టుల్లోనే ఈ ఫీట్ సాధించడం విశేషం. ఈ జాబితాలో అలెస్టర్ కుక్, గ్రేమ్ స్మిత్ పదహారు వందల పదకొండు పరుగులతో మూడో స్థానంలో కొనసాగుతున్నారు. శివనారాయణ చంద్రపాల్ పదిహేను వందల ఎనభై పరుగులతో నాలుగో స్థానంలో ఉన్నాడు. గతేడాది సూపర్ ఫామ్లో ఉన్న జో రూట్ సచిన్ పేరిట ఉన్న ఒక్కో ఆల్ టైమ్ రికార్డును అధిగమిస్తూ వస్తున్నాడు. అంతేకాకుండా టెస్టుల్లో అత్యధిక పరుగుల ఘనతపై కూడా జో రూట్ కన్నేశాడు. ఈ రికార్డ్ సచిన్ పేరిటే ఉంది. మాస్టర్ బ్లాస్టర్ రెండు వందల టెస్టుల్లో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులు చేశాడు. జో రూట్ ప్రస్తుతం పన్నెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పరుగులతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. మరో మూడు నాలుగేళ్లలో సచిన్ రికార్డును అధిగమించే అవకాశం ఉంది. టెస్టుల్లో ఇంగ్లాండ్ బజ్ బాల్ కాన్సెప్ట్తో ఆడుతూ ఉండడం జో రూట్కు బాగా కలిసి వచ్చింది. ఆడిన తొలి నూట పదిహేడు టెస్టుల్లో పాతిక సెంచరీలు చేసిన రూట్ బజ్ బాల్ వచ్చాక ముప్పై మూడు టెస్టుల్లో పది సెంచరీలు సాధించాడు. అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన రెండో బ్యాటర్గాను రూట్ నిలిచాడు. ఈ విభాగంలో సచిన్దే అగ్రస్థానం. రూట్ ఫామ్ను చూస్తుంటే అర్ధశతకాల రికార్డును అధిగమించడం పెద్ద కష్టమేం కాదు. అంతేకాదు సెంచరీల రికార్డు కొట్టేసేలా ఉన్నాడు. ముప్పై ఐదు సెంచరీలతో ఉన్న రూట్ ఇలాగే కొనసాగితే సెంచరీల హాఫ్ సెంచరీ ఖాయం. ఒకవేళ రూట్ ఖాతాలోకి శతకాల రికార్డు వచ్చినా దానిని అధిగమించే మరో ప్లేయర్ ఎప్పటికైతే దగ్గరలో లేడు.